ఆపరేషన్ పెద్దిరెడ్డి స్టార్ట్స్. పవన్ కళ్యాణ్ గారు ఆపరేషన్ పెద్దిరెడ్డి అనేది మొదలుపెట్టేశారు అనేది లేటెస్ట్గా అందరికీ అర్థమైపోయిన విషయం. అంటే ఇప్పుడు మరి ఎందుకు స్టార్ట్ చేశారు? ఇంతకుముందు ఎప్పుడోనే వచ్చినాయి కదా ఆరోపణలన్నీ, అప్పుడు అంతా సైలెంట్గా ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఈ మధ్యకాలంలో అందరూ సైలెంట్గా ఉన్నారు కదా, ఇప్పుడు సడన్గా ఏంటి అంటే అదే వ్యూహాత్మకంగా ఎప్పుడు ఏ స్టెప్ తీసుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తే అసలు పవన్ కళ్యాణ్ గారు దీని గురించి పట్టించుకోకుండా మాట్లాడకుండా చేసేసింది ప్రభుత్వం అన్న వార్తలు వచ్చినాయి. మీరు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తే పెద్దిరెడ్డి గారితోటి ప్రభుత్వంలో కీలకమైన వాళ్ళు, రాబోయే రోజుల్లో నేనే ముఖ్యమంత్రి అనుకునేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత వారసత్వంగా నేనే ముఖ్యమంత్రి అవుతాను అనుకునేవాళ్ళు ఆ పెద్దిరెడ్డి గారితోటి సెటిల్మెంట్ చేసేసుకున్నారు అన్న వార్తలు చాలా యూట్యూబ్ ఛానల్స్లో వచ్చినాయి. ఇంకా పెద్దిరెడ్డి గారి మీద కేసే ఉండదు అని వార్తలు కూడా వచ్చినాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత అసలు ఎందుకని పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవట్లేదు, ఇది నిజంగానే ఈ సెటిల్మెంట్ అయిపోయిన మాట వాస్తవమేనా అని అనుకుంటున్న టైంలో పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా తన వాయిస్ని కొంచెం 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 పెంచుకుంటూ వస్తున్నారు. కూటమిలో డిఎస్పి, భీమవరం డిఎస్పి గురించి మాట్లాడారు. ఎప్పుడు ఈ మంత్రివర్గ సమావేశం జరిగిన అక్కడ ఏదో విషయం మీద చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ step by step seize the ship అవన్నీ అయిపోయినాయి. ఒక్కొక్కటి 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 పెంచుకుంటూ పెంచుకుంటూ వాయిస్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు సెటిల్మెంట్ అయిపోయింది. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే సెటిల్మెంట్ అయిపోయింది అనుకున్న వ్యవహారంలో మీ సెటిల్మెంట్లతోటి నాకు సంబంధం లేదు, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెద్దిరెడ్డిని వదిలే పని లేదు, అది నా యొక్క అటవీ శాఖ విషయంలో అసలు ఎవడెవడో సెటిల్మెంట్ చేసుకుంటే నేను ఎలా ఊరుకుంటాను అన్నట్టుగా ఆ వార్తలన్నింటినీ నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ వార్తలు ఎట్లా ఉన్నా సరే నాకు అనవసరం, ఆ సెటిల్మెంట్ వార్తలు ఎలా ఉన్నా నాకు అనవసరం, నేను మాత్రం పెద్దిరెడ్డి గారిని వదలను అని చెప్పి మన హెలికాప్టర్లో వెళ్తూ ప్రత్యేకించి వాటన్నిటిని వీడియో తీస్తూ తన సొంత ఫోన్లో పవన్ కళ్యాణ్ గారే తన సొంత ఫోన్లో ఆ పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఆ బిల్డింగ్లు కానీ ఆయన ఆక్యుపై చేసిన వాటన్నిటిని కూడా తన సొంత ఫోన్లో వీడియో తీస్తూ దాన్ని మళ్ళీ వేరే వాళ్ళతో వీడియో తీయించి దాన్ని రిలీజ్ చేయడం ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద ఎత్తుగడ రాజకీయంగా. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే నేనే స్వయంగా, మామూలుగా ఆయన మంత్రి కాబట్టి అధికారులు వెళ్తుంటే పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేశారు అని అనుకుంటారు, అది వేరే విషయం. కానీ తనే స్వయంగా హెలికాప్టర్లో వెళ్తూ చూడడం మాత్రమే కాకుండా, మామూలుగా ఇక్కడ ఉన్నాయా అని చూడడం మాత్రమే కాకుండా తన ఓన్ ఫోన్లో తనే దాన్ని షూట్ చేస్తూ ఆ వీడియోని రిలీజ్ చేయడం అంటే ఇది వ్యూహాత్మకమైన ఎత్తుగడ. నేను పెద్దిరెడ్డిని టార్గెట్ చేశాను, ఎట్టి పరిస్థితుల్లో వదలను, నా అటవీ శాఖ దాంట్లో ఇలాంటివన్నీ జరుగుతుంటే నేను ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయను, ఆక్రమణలను నేను చూస్తూ ఊరుకోను, నా అటవీ శాఖకి సంబంధించిన ఎవరెవరో బయట ఎవరో కూర్చొని సెటిల్మెంట్లు చేసుకుంటే వాటన్నిటిని నేను పట్టించుకోను. అసలు నాకు తెలియకుండా ఎవరెవరో సెటిల్మెంట్లు చేసుకోవడం ఏంటి నా శాఖకి సంబంధించి, వీటిని నేను ఎలా చూస్తూ ఊరుకుంటానని చెప్పి ఒక పక్క పెద్దిరెడ్డికి ఇది వార్నింగు, ఒక పక్క సెటిల్మెంట్లు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకు కూడా వార్నింగ్. మీరెవర్రా బాబు సెటిల్మెంట్ చేసుకోవడానికి, నేనేమైనా పిచ్చోని అనుకుంటున్నారా చూస్తూ ఊరుకోవడానికి? మీరు మీరు సెటిల్మెంట్ చేసుకుని మేము అంతా అయిపోయిందిలే అనుకుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమైనా పిచ్చోడినా? ఇక్కడ ఉన్నది ఇండివిజువల్గా పనిచేసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తగ్గేదేలా అని చెప్పి అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చినట్లాగా అయిపోయింది ఆ ఒక్క వీడియో. అయితే దానికన్నా ముందు మర్యాదపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, ఇలాంటి దీని మీద చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పి. సరే ఆయన కూడా సరే ఆయన తీసుకోమని అంటారు కదా, వద్దని ఎందుకంటారు, తీసుకోమని అన్నారని మళ్ళీ అదొక వార్తలు వచ్చినాయి. ఈ వార్తలన్నీ ఎలా ఉన్నా కూడా ఈయన వీడియో తీయడం మాత్రమే కాకుండా, ఆ వీడియో రిలీజ్ చేయడం మాత్రమే కాకుండా, ఆ వీడియో రిలీజ్ అయిన రోజునే అధికారులతోటి ఒక మీడియా సమావేశాన్ని పెట్టించారు. అది అటవీ శాఖలో కీలకమైన అధికారులతోటి మీడియా సమావేశాన్ని పెట్టించి అక్కడ ఏం జరిగింది, ఏంటి, దీని మీద ఎలా ముందుకెళ్ళబోతున్నాం అనేది అధికారులతోటి కూడా చెప్పించారు. అంటే ఎందుకంటే ఈ మధ్యలో ఈ వీడియోకి ఈ అధికారుల మీటింగ్ మధ్యలో ఏం జరిగిందంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకు ఆయన ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎంపీ గారు, పవన్ కళ్యాణ్ ఇలాగే మాట్లాడతాడు మళ్ళీ పారిపోతాడు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన గంట గంటన్నర తర్వాత సాయంత్రం అయ్యేసరికి అధికారులు కూడా దీని మీద మీటింగ్ పెట్టారు. దీని మీద మీటింగ్ పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎలా వెళ్ళబోతున్నాం, ఎంత సీరియస్గా దీని మీద వెళ్ళబోతున్నాం అనేది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పారు. అటవీ శాఖ అంటే అసలు చాలా చిన్న విషయం, చాలా పెద్ద విషయం. అటవీ శాఖలో ఆక్రమణ అంటే చాలా పెద్ద విషయం. ఇది కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా వెళ్ళి ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని దీంట్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి అసలు అక్కడ రోడ్లు ఎలా వేశారు, తారు రోడ్లు ఎలా వేశారు, ఎట్టి పరిస్థితుల్లో అటవీ శాఖ ప్రాంగణం ఏది అడవులు ఎక్కడైతే ఉంటారో అక్కడ కంకర రోడ్లు వేయాలి తప్ప, అంటే మట్టి రోడ్లు వేయాలి తప్ప ఇలాంటి సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ వేయడానికి వీల్లేదు. ఎందుకంటే పర్యావరణం దెబ్బతింటుంది.
అలాగ చేశారు కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని కేసుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తే ఇది చాలా పెద్ద కేసు అవుతుంది. ఇది కాకుండా అటవీ భూములను ఆక్రమించడం కాకుండా అక్కడ ఫెన్సింగ్ వేశారు. ఫెన్సింగ్ వేయడం అనేది ఇంకా చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అక్కడ ఈ అటవీ జంతువులకి ఫెన్సింగ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అటు ఇటు తిరగడానికి అవకాశం ఉండదు. అది కాకుండా ఆ ఫెన్సింగ్లో ఇరుక్కుని చనిపోవడం కూడా జరుగుతుంది. ఇది ఇంకా పెద్ద నేరం. అటవీ భూముల్ని ఆక్రమణ చేయడమే ఒక నేరం అయితే, అటవీ భూముల్లో రోడ్డు వేయడం ఇంకా పెద్ద నేరం, అక్కడ ఫెన్సింగ్ వేయడం ఇంకా పెద్ద నేరం. సో ఇన్ని నేరాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ పెద్దిరెడ్డి గారి తాలూకు ఎవరైతే అక్కడ ఆక్రమణలు చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ పూర్తి స్థాయిలో సపోర్ట్ తీసుకుని ఆట కట్టించడానికి టోటల్గా సిద్ధపడిపోయారు అనేది మొన్న ఆయన రిలీజ్ చేసిన, స్వయంగా షూట్ చేసి తన ఫోన్లో షూట్ చేసి విడుదల చేసిన వీడియో ద్వారా అందరికీ స్పష్టమైపోయింది. ఇక రాబోయే రోజుల్లో పెద్దిరెడ్డి గారి, రామచంద్రారెడ్డి గారికి, ఆయన అనుయాయులు ఎవరైతే ఉంటారో అక్కడ వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో చుక్కలు కనిపించడం ఖాయం అనేది ఇప్పుడు జనసేన వర్గాలు, జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు అందరూ కూడా మాట్లాడుతున్నమాట. మరి మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి గారి ఆపరేషన్ పెద్దిరెడ్డి స్టార్ట్ చేశారని మీరు అనుకుంటున్నారా? లేదా ఏదో జస్ట్ లైక్ that ఏదో సరదాగా వీడియో తీశారు, మళ్ళీ మామూలే దాన్ని ఏం పట్టించుకోరులే అని మీరు అనుకుంటున్నారా? రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి వాయిస్ ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఎప్పటికప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో అవసరమైన ప్రతి సందర్భంలోనూ ఝలక్లు ఇచ్చే కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కంటిన్యూ చేస్తారనుకుంటున్నారా? లేదంటే రాబోయే రోజుల్లో మళ్ళీ తగ్గిపోతారనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకి లైక్లు ఎక్కువ చేయండి. లైక్లు ఎక్కువ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి అందరూ కూడా ఇమీడియట్గా ఇప్పుడు దాకా చూసిన ప్రతి వాళ్ళు కూడా ఈ వీడియోని ఇప్పుడే ఇక్కడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.